దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామంలో మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాండి. ప్రభు మీ జీవితాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొకసారి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే నాయన లైవ్ ద్వారా మాతో ఏకీభవించి ప్రార్థిస్తున్నారు వారందరి కొరకు ప్రార్థిస్తున్నా. మీ నామములో తండ్రి వారి వారి సమస్యల నుంచి విడిపించమని వేడుకుంటున్నా. మీ శాంతి, మీ సమాధానం కలగచేయండి నాయన. ప్రత్యేకంగా రోగగ్రస్తులై హాస్పిటల్లో బాధపడుతున్న ప్రతి వ్యక్తి కొరకు ప్రార్థిస్తున్నా తండ్రి, వారి మరణ పడక మీద నుంచి లేవనెత్తండి. కుటుంబాల్లో శాంతిని సమాధానము దయచేయండి. అపవాది క్రియలు, చీకటి శక్తులు, దురాత్మలు ఏవైతే వారి జీవితాన్ని వెంటాడి బాధిస్తున్నాయో వారి జీవితంలో వాటిలన్నింటిలోంచి నాయన, ఆ సమస్యలన్నింటిలోంచి విడిపించండి. అప్పు సమస్యలు, ఆర్థికమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, పాప బలహీనతలు నాయన వారి వారి జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి విధమైన సమస్యలన్నీ దూరము చేయండి. శాంతిని సమాధానము కలగచేయండి. చివరి దినాల్లో ప్రభా మేమందరం కూడా ఇంకా ఆత్మలోను దేహములో సిద్ధపడి రిపెంట్ అయి పశ్చాత్తాపడి కన్నీళ్ళు విడిచి విజ్ఞాపనతో ప్రార్థనతో మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మా పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి నిజమైన రక్షణ కలిగి ముందుకు సాగునట్లుగా అందరికీ సాయం చేయమని వేడుకుంటున్నాం. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో కావలసిన, వారి కుటుంబంలో ఏ అద్భుతాన్ని కోరి ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో అద్భుతం యేసు నామములో ఇప్పుడే జరుగునుగాక. వారి తలల మీద నిత్యానందము దయచేయండి. వారి హృదయంలో నెమ్మది కలగచేయండి. వారి మనసుకునైనా శాంతి సమాధానం కలగచేయమని వేడుకుంటున్నా. వారి ప్రతి పరిస్థితిలోంచి విడిపించమని, వారి కన్నీరు తుడవమని నన్ను నేనుగా తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ప్రత్యేకంగా మమ్మను ఈ పరిచర్యను ప్రేమిస్తున్న మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Pastor Moses Prince, Voice of Jesus Ministries. అలాగే మరి హైదరాబాద్ ప్రాంతంలో గనక మీరు చెందిన వారైతే బెత్లహేమ్ స్కూల్లో, మల్కాజ్గిరి గోపాల్ నగర్ దగ్గర బెత్లహేమ్ స్కూల్లో ఉదయకాలం 9 o'clock to 10:30 వరకు జరుగుతున్న ప్రార్థనలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒకవేళ ఈ ప్రాంతానికి, స్థలానికి దగ్గరగా ఉన్నట్లయితే మా యొద్దకు వచ్చి ఆరాధించి మీరు కూడా మేలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు మీ కుటుంబాన్ని ప్రత్యేకంగా ఆశీర్వదించును గాక. అలాగే మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. అలాగే సహకరిస్తున్న మీ అందరి జీవితంలో దేవుడు బలమైన కార్యాలు జరిగించునుగాక. మంచిది, నా వాక్య సందేశంలోకి వెళుతుందండి. సహనము కోల్పోకు లేదా ఓర్పు, సహనం. మనం చాలాసార్లు కొంతమందిని చూసినప్పుడు మనం అంటాం, పేషెన్స్ లేదా బ్రదర్ అంటే ఓర్పు లేదా, సహనము లేదా అంటాం. ఈ చిన్న మాటే, కానీ ఈ సహనము లేకుండా మరి ఓర్పు లేనటువంటి పరిస్థితులలో అనేకులు, అనేక కుటుంబాలు పాడటం మనం చూస్తున్నాం. చూడండి, చిన్న సహనాన్ని కోల్పోతే అక్కడ జరిగే పరిస్థితులు అంటే జరిగే ఆ పరిమాణాలు రకరకాలుగా కనబడతాయి. అంటే మన జీవితంలో చాలా విలువైంది సహనం. ఓర్పుగా ఉండాలా. ఎప్పుడు ఓర్పుగా ఉండాలా? పరిస్థితుల మధ్యలో కష్టాలు, ఒకవేళ కొన్ని సందర్భాలు ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అలాగే నువ్వు చేస్తున్న పని స్థలంలో కావచ్చు, ఇబ్బంది కలిగినప్పుడు వెంటనే మనం ఏమవుతామంటే సహనాన్ని సహజంగా కోల్పోతాం. తద్వారా మరి మన జీవితంలో అనేక నష్టాల్ని, కష్టాల్ని కూడా చవిచూస్తూ ఉంటాం. కానీ ఎవరైతే సహనం కలిగి ఉంటారో నిజంగా వారందరూ ధన్యులండి. మరి మీ సహనాన్ని ప్రభు దీవించునుగాక. మరి అపవాది ఎప్పుడు కూడా పరిస్థితులను చూపించి, కష్టాలు చూపించి, అంటే కష్టాల మధ్యలో, పరిస్థితుల మధ్యలో సహనాన్ని కోల్పోయేలాగా చేస్తుంది. అయితే మన సహనాన్ని ఎన్నడూ కూడా కోల్పోద్దు. నువ్వు ప్రార్థిస్తున్నావు, జవాబు రాలే. అది స్వస్థత కొరకు కావచ్చు, వాగ్దానం కొరకు కావచ్చు. మరి అనేక దినాల నుంచి నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో, అనగా దేన్ని నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ కార్యం జరగనంత మాత్రాన, దేవుడు నీకు జవాబు ఇవ్వనంత మాత్రాన వెంటనే ఆ ప్రార్థన ఆపివేయడానికి ప్రయత్నించేదు. అంటే ఆపివేస్తున్నావు, విశ్వాసాన్ని కోల్పోతున్నావు అంటే సహవాసాన్ని, మందిరాన్ని, లేకపోతే దేవుని యొక్క వాక్యాన్ని వినటాన్ని ఆపివేస్తున్నావంటే నీలో సహనం అనేది కోల్పోతున్నావని అర్థం. అయితే మన జీవితంలో ఎన్నడూ కూడా సహనాన్ని కోల్పోవద్దు. మృదుత్వం లేదా ఓర్పు అని మనం చెప్పుకోవచ్చు. మంచిది. దేవుని యొక్క వాక్యంలో కనుక చూచినట్లయితే ఈ లైవ్ ద్వారా మీ జీవితాల్లో బలమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక. మీరు సహనంతో కొన్ని దినాల నుంచి ప్రభు సన్నిధిలో కనిపెడుతూ ఉండవచ్చు, ప్రార్థిస్తూ ఉండవచ్చు. అలాగా ఆలస్యమైపోయిన అనేక ప్రార్థనలకు జవాబు రానివి అనేకం ఉండొచ్చు, కొన్ని అద్భుతాలు జరగవచ్చు. అయితే సహనముతో కనిపెడుతూ ప్రార్థిస్తున్న మీ జీవితంలో ప్రతిదానికి జవాబు తప్పక నువ్వు చూచేలాగా ప్రభు సాయం చేస్తాడు. చూద్దామా దేవుని యొక్క వాక్యం నుంచి కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 1వ వచనాన్ని చూస్తే, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుని ఉంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ఇక్కడ చూస్తే కీర్తనాకారుడు చాలా చక్కటి మాట అంటున్నాడు. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొని సహనముతో కనిపెట్టుకొని ఉంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. కొంతమంది జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులు వారికి అంటే ప్రార్థనలు జవాబు ఆలస్యం కావచ్చు, వాగ్దాన నెరవేర్పు కొంచెం ఆలస్యంగా ఉంటూ ఉండవచ్చు, ఆర్థిక పరిస్థితులు మారకపోవచ్చు, అనుకున్నది జరగకపోవచ్చు. కొన్ని దినాలు కొన్ని సంవత్సరాలు ప్రార్థించిన మనము ఆ ప్రార్థన అనేక సార్లు విడిచిపెడతాం, అంటే సహనాన్ని కోల్పోతాం. ఇక్కడ అంటున్నాడు, యెహోవా కొరకు నేను కనిపెట్టాను, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. ఇలాగా సహనముతో కనిపెట్టుకుంటున్న మీ జీవితంలో దేవుడు బలమైన కార్యములు చేయునుగాక. మరి అనేకులు భక్తులు సహనముతో కనిపెట్టుకున్న వారు బైబిల్లో ఉన్నారు, సహనాన్ని కోల్పోయిన వారు కూడా ఉన్నారు. అలాగే నీ జీవితంలో, నీ పరిస్థితుల మధ్యలో, నీ కష్టాల్లో, నీ అవమానములు, నీ నిందలు, ఒకవేళ పిల్లలే లేరా, వివాహం కాలేదా, ఉద్యోగమే దొరకలేదా, నీ అప్పు తీరలేదా, నీ పరిస్థితులు మారలేదా, నీ కష్టాలు చూచినవి అలాగే గత సంవత్సరం, ఈ సంవత్సరం, ఈ 2 నెలలు జరిగిపోతూ మన జీవితంలో మరి ఏండ్లు సంవత్సరాలు గతిస్తున్నా మన జీవితంలో అలాగే కనబడుతుందా? Don't worry about that. అంటే పేషెన్సీగా, అంటే సహనముతో మరి కనిపెట్టుకుంటుని అంటున్నాడు ఇక్కడ. ఆయన నాకు చెవి ఎగ్గి నా మొర్ర ఆలకించను. ఒక దినాన తప్పక దానికి జవాబు అనేది చూస్తావు, అద్భుతము చూస్తావు, స్వస్థతను కనుగొంటావు, నెమ్మది చూస్తావు. అంటే మీ జీవితంలో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కార్యము తప్పక జరుగునుగాక. ఇక్కడ చూస్తే మరి దేవుని యొక్క వాక్యములు గనక మనం గమనించినట్లయితే ఒక మాట ఉంది ప్రియులరా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక దేవుని యొక్క వాక్యం నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుతున్నాండి. 4-5. మీ సహనము లేదా మృదుత్వము సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. అవును, అప్పుడప్పుడు పరిస్థితుల మధ్యలో ఏమవుతున్నామంటే సహనమును కోల్పోతున్నాం. నీ ఉద్యోగంలో ఒకవేళ నీ పరిస్థితులు బట్టి సహనాన్ని కోల్పోతున్నావా? లేదా నీ ఇంట్లో ఉన్న ఇబ్బందులను బట్టి మరి కలతలు, కలవరాలు, మరి అనేక సార్లు చూడండి, అప్పుడప్పుడు ఏమవుతారు, చిన్న సహనమే, ఆ సహనాన్ని కోల్పోయినప్పుడు మరి ఏం చేస్తారు? మరి మాట ఎలాగుంటుందంటే, మరి వారి పరిస్థితులు ఎలాగుంటాయంటే దిగజారినవిగా ఉంటాయి. కోపం, ఆవేశం, ఆ క్షణంలో సహనాన్ని కోల్పోయినండి. అందుకే ఆ తర్వాత జరిగిన పరిమాణాన్ని చూసి పశ్చాత్తాపడతారు. అవును ప్రియులరా, మనం సహనం కోల్పోకుండా పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిస్థితుల మధ్యలో కోరుకోవాలా. మరి మీ జీవితంలో దేవుని దగ్గర ప్రార్థిస్తున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ప్రతిదినం కూడా ఆత్మలో పరిశుద్ధాత్మలో నిండుకున్నప్పుడు నీకు తెలియకుండానే పరిస్థితుల మధ్యలో, కష్టాల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో నువ్వు ఎలాగుంటావంటే ఎన్ని పరిస్థితులు వచ్చినా సహనముగా ఉంటావు. నిజంగా మరి అలా చూస్తే ఇక్కడ అంటాడు, మీ సహనం అంటే మీ మృదుత్వము ఎలాగుండాలంటే సకల జనులకు తెలియబడనివ్వుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు. ప్రభు వచ్చే ఒక రాక చాలా త్వరితంగా ఉంది. అది ఎందుకు ఈ మాట అంటుండంటే ప్రభు సమీపంగా ఉన్నాడు. అవును, ప్రభు రాక సమీపంగా ఉంది. ప్రభు వచ్చే దినములు త్వరితంగా ఉన్నాయి. చాలామంది ఏంటంటే వచ్చే టైంలో ప్రభు రాక ఆలస్యమైపోతుంది, ఇంకెప్పుడు వస్తాడు అని లోకంలో కలిసిపోతారు. ప్రార్థనా జీవితాన్ని విడిచిపెడతారు, సావాసాన్ని కోల్పోతారు, వాక్యాన్ని ధ్యానించరు, ప్రార్థించరు, దేవుని సన్నిధికి వెళ్ళరు. మరి అనుదినం మరి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోరు. ఒకవేళ చేసినా అది ఎలాగుంటుందంటే జస్ట్ 5 minutes, 3 minutes, 2 minutes, దానికి ఈ 5 నిమిషాలలో 5 దిక్కులు చూస్తారు. ఇటువంటి ప్రార్థనలు అద్భుతాలు ఏమాత్రము జరగవు. వారిలో ఆ సహనం అనే గుణము కనబడదు. మరి లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరి ఇన్ని దినాలు, మరి అనేక దినాలు ప్రార్థిస్తున్నాయేమో సహనముతో, గర్భఫలం కోసమేమో, ఉద్యోగం కోసమేమో, వివాహము కావాలనేమో, లేదా నీ సమస్య నీ కష్టం తీర్చబడాలని అనేక దినాల నుంచి ఓర్చుకొని ఓర్పుతో మరి సహనముతో కనిపెట్టుకుంటూ ఉంటానేమో. ఇక్కడ అంటున్నాడు, మీ సహనము సకల జనులకు తెలియచేయనీయుడి. అవును, సకల జనులకంట సహనాన్ని తెలియచేయాలంట. ఇక్కడ చూద్దాం, బైబిల్లో కనుక చూచినట్లయితే అందరు కూడా బాగా తెలిసిన ఒక మంచి విషయం ఉంది పిల్లరా. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వచనాన్ని చూస్తున్నా. సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. ఏంటి సహించటం? దేన్ని సహించటం అంటే శ్రమల దేవుని నామాన్ని కలిగి, దేవుని కలిగి, ఆయన నామాన్ని కలిగి శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు సహించిన వారిని, అంటే ఆయన ఆ నామము నిమిత్తం నిందించబడుతున్నాయేమో, దూషించబడుతున్నవేమో, బాధించబడుతున్నావేమో. ఒకవేళ అనొచ్చు, అయ్యా దేవుని నమ్ముకున్నావు కదా, ఇంకా మరి నీ జీవితంలో అద్భుతం ఎందుకు జరగలే, ఇంకా ఎందుకు వివాహం కాలే, ఎందుకు ఇల్లు కట్టుకోలే, ఎందుకు ఉద్యోగం సంపాదించుకోలే, ఎందుకు అప్పు తీర్చలే, నీ దేవుడు తీర్చడా, ఈ దేవుని కలిగి ఉన్నావు కదా. ఈ విధంగా అనేక సార్లు మరి నిందించబడతా ఉంటాం, అవమానపడతా ఉంటాం, అవమానపరచబడతా ఉంటాం, మరి పరిస్థితుల మధ్యలో కుచ్చబడతా ఉంటాం. ఆ సిలువలో చూడండి, యేసయ్య సమస్తాన్ని కూడా భరించాడు, సహించాడు, సిలువను సహించాడు. మరి సహించడం అంటే మాటల, ఆ ముళ్ళ కిరీటం, ఆ తలపై మరి ముళ్ళ కిరీటం, చేతులకు మేకులు, ప్రక్కలో బల్లం, వీపంతా దున్నబడ్డది, గుచ్చబడ్డది. అలాగే నీ పరిస్థితుల మధ్యలో మరి ముళ్ళల్లాంటి మేకుల్లాంటి ఒకరు గుచ్చుకోకపోవచ్చు, కానీ అనేకుల యొక్క మాటలు నిన్ను హింసిస్తూ ఉండవచ్చు, బాధిస్తూ ఉండవచ్చు. అవమానపరచబడి దాన్ని భరించలేక అనేకులు ఆ సహనాన్ని కోల్పోయి చనిపోయిన వారు అనేకులు కూడా మనం చూస్తున్నాం. సహనాన్ని కోల్పోయి ఇతరుల్ని తిట్టుకోవటం, జగడమాటం, కొట్టుకోవటం, విడిపోవటం, ఈ విధంగా పరిస్థితులు అనేకంగా తారుమారైన కుటుంబాలు కూడా మనం చూస్తున్నాం. అయితే చివరి దినాల్లో సహించిన వారిని, అంటే శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఆ శిలువ మీద యేసే సహించాడు, భరించాడు. ఆ ముళ్ళ కిరీటం, ఆ తలపై ఆ చేతులకు మేకులు, ప్రక్కలో బల్లం, మరి గాయపరచబడుతున్నప్పుడు, శ్రమ పడుతున్నప్పుడు ఆ శ్రమలన్నింటినీ కూడా సహించాడు. ఒకవేళ సహించిన నీవు, శ్రమల మధ్యలో ఉన్న నీవు ధన్యుడవు. ఎందుకంటే బైబిల్ అంటే సహించిన వాడిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనం గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరం గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ఇక్కడ చూస్తే యోబు చాలా మరి పరిస్థితుల మధ్యలో సహించాడు, నిజమే. యథార్థవంతుడు, మొదటి అధ్యాయం చూస్తే న్యాయవంతుడు, భయభక్తులు కలవాడు, చెడుతనం విసర్జించిన వాడు. ఈ విధంగా అతని గూర్చి ప్రభు చాలా రెండుసార్లు మాట్లాడినట్టుగా చూస్తున్నాం. యోబు సంగతి ఆలోచించితివా? మరి ఒక అపవాదితో మరి మాట్లాడుతున్న మాటలు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనం విసర్జించిన వాడు. ఒక దినాన మరి అతని చుట్టూ కంచె తీసివేయబడ్డది, పరిస్థితులు మారిపోయినాయి. చక్కగా మరి మరి ఉన్నతమైన స్థితి, తూర్పు దేశ ప్రాంతంలో అతని వంటి మరి ఆస్తి గలవాడు లేడు, అతని వంటి దీవెన కలిగిన వారు ఎవరు కూడా లేరు. ఉన్నతంగా ఉన్నాడు, అన్నీ బాగున్నాయి.
దేవుడు కంచె వేసినప్పుడు బాగుంది, కాపుదలలో బాగుంది, దేవుడి యొక్క ఆ అగ్ని అతని చుట్టూ ఉన్నప్పుడు బాగుంది. ఎప్పుడైతే తీసివేయబడదో దేహానికి వ్యాధి బాధ కలిగినట్లుగా చూస్తున్నాం. వాటి మధ్యలో ఎంతో పోరాడాడు. మరి అనేక సంవత్సరాలు అలాగ జరిగింది. కానీ యోబు యొక్క సహనము గురించి వింటేనే వాటన్నిటిని ఏం చేశారంటే, యోబు తన జీవితంలో చివరి దాకా మరి భార్య అంటుంది, మరి దేవుని దూషించి మరణము కారాదు. మరి స్నేహితులందరూ అంటున్నారు, అవమానపరచారు, ఏం చేశావు, ఏ తప్పు చేశావు, ఏ రహస్యంగా ఏమి చేశావు, ఇవన్నిటి కూడా ఎంతకాలం, చాలా సంవత్సరాలు సహించాడు. యోబు యొక్క సహనము గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. అంటే సహించిన అతని జీవితంలో చివరికి జరిగిందేంటి, మిగిలింది ఏంటంటే రెండంతల ఆశీర్వాదం అంట. ఏది కోల్పోయాడో, ఏది పోగొట్టుకున్నాడో అది దేవుడు తిరిగి డబల్గా మరలా ఇచ్చేసినట్లుగా చూస్తున్నాం. అందుకే అంటున్నా, ఎవరైతే సహిస్తారో వారు ధన్యులంట. అందుకే శోధన సహించేవాడు ధన్యుడు. ఇక్కడ చూస్తే యోబు, మరి యోబు యొక్క జీవితంలో అతని సహనము గురించి వింటిమంట. అంటే అన్నీ బాగున్నప్పుడు నెమ్మదిగా ఉండటం గొప్పేమి కాదు, కానీ శ్రమల్లో, కష్టములో, ఇబ్బందుల్లో, అవమానములో, వేదనలో, మరి ఇతని యొక్క మాటలు వింటున్నప్పుడు, నీ పరిస్థితుల మధ్యలో, నీ ఉద్యోగ స్థలములో నీకున్న ఇబ్బందికరమైన పరిస్థితుల గుండా వెళుతున్నప్పుడు అక్కడ సహనం పరీక్షించబడుతుంది, అక్కడ ఓర్పు పరీక్షించబడుతుంది, అక్కడ నీ మృదుత్వము కనబడాలా. మరి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది సహించారు, కొంతమంది సహించలేక. మరి చూడండి, మోషే అక్కడ వారిని 40 ఏండ్లు సహిస్తూ వచ్చాడు. చివరికి పొలిమేర దగ్గరికి, అంటే ఇక కానానికి దగ్గరికి వచ్చేలోపట మరి కాని మాటని కానానుకు వెళ్ళలేనట్టుగా చూస్తున్నాం. నిజమే, ఈ విధంగా మరి ప్రభు అయితే సెలవులో ఎంతగానో దూషించిన వారిని మరి క్షమించాడు, లేకపోతే అవమానపరిచిన వారిని. ఒక దొంగ మరి దూషిస్తున్నాడు, మరొక దొంగ పశ్చాత్తపడుతున్నాడు, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకము చేసుకోమని. మరి ప్రభు ఆ ముళ్ళ కిరీటాన్ని, ఆ మేకులను, అహింసను భరించాడు, సహించాడు. అలాగే మరి నీకు మేకులు గుచ్చుకపోవచ్చు, ముళ్ళు గుచ్చుకోకపోవచ్చు, ముళ్ళ లాంటి మాటలు, మేకుల్లాంటి మరి నీ జీవితంలో అనేక మాటలు నీ హృదయాన్ని వేధించేటివి నీ చుట్టూ అనేకం కనబడుతూ ఉండవచ్చు. అయితే లై ద్వారా ప్రభు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. సహించిన నీవు ఒక దినాన ధన్యురాలవుతావు. ఎక్కడ అవమానపరచబడ్డావో, ఎక్కడ నిందించబడ్డావో దాన్ని తిరిగి యోబు వలె రెండంతలుగా కోల్పోయిన దాన్ని తిరిగిస్తాడు. ఎప్పుడైతే సహనాన్ని కోల్పోతామో సమస్తాన్ని కోల్పోతాం.
మరి తను కోల్పోయిందని తిరిగి తెచ్చుకున్నట్లుగా చూస్తున్నాం. కోల్పోయాడు సహజమే, అపవాది పనిచేసింది, మరి దేహములో వ్యాధి, మరి పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తిని మరి సంపాద్యం మరి దేవుడిచ్చింది. దేవుడు రెండంత అంటే తూర్పు దేశ ప్రాంతంలో ఉన్నతంగా ఆశీర్వదించాడు. అదంతా ఒక్క దినమున అంతా కూడా చింద్రవంద్రం అయిపోయింది. అనగా కోల్పోయాడు, పోగొట్టుకున్నాడు. కోల్పోయి పోగొట్టుకున్న ఆ ప్రభులో అలాగే సహనముతో అదే భక్తిని కొనసాగించాడు. న్యాయవంతుడిని ఒప్పుకున్నాడు, యథార్థంగా ఉన్నాడు. అంటే అంత మంచిగా ఉన్నప్పుడు న్యాయంగా నేను ఒప్పుకోవటం ఈజీ, యథార్థవంతుడని చెప్పడం ఈజీ. కానీ శ్రమల కొలిమిలో, కష్టములో, ఇబ్బందులో కూడా సహించి తన సహనమును గెలుచుకున్నట్లుగా, సహనము ద్వారా దేవుని గెలుచుకున్నట్లుగా, దేవుళ్ళు గెలిచినట్లుగా చూస్తున్నాం. That meaning ఏంటంటే తన సహనము కలిగి ధన్యుడైపోయినట్టుగా వాక్యములో రాయబడింది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మీ సహనాన్ని దేవుడు చూస్తున్నాడు. చుట్టూ అవమానపరచబడుతున్నావా నీ ఉద్యోగములో? లేదా నీ మామగారు నిన్ను దూషిస్తున్నాడా? నీ అత్తమ్మ నిన్ను వేధిస్తుందా? నీ భర్త నిన్ను బాధిస్తున్నాడా? పిల్లలే లేరంటున్నారా? లేకపోతే ఈ యొక్క ఉద్యోగం లేదా ఆర్థిక సమస్యల్ని బట్టి, నీ కలిగిన కష్టాలను బట్టి అప్పుడప్పుడు నువ్వు బాధించబడతావు. అయ్యో ఏంటి ఇంకా వాగ్దానం దేవుని దగ్గర పొందుకున్నానే, అనేక సంవత్సరాలు 3 అయిపోయింది, 4 అయిపోయింది, 5 అయిపోయింది, 5 సంవత్సరాలు అంగలార్చాని, నేను అనుకున్న జాబ్ రాలే, నా భర్త కొరకు నేను కన్నీళ్ళు విడుస్తున్నాను కదా, నా భార్య కొరకు ప్రార్థిస్తున్నా కదా, నా ఇంటి వారి కొరకు ప్రార్థించిన కదా, ఏమి జరగలే, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నా, ఏమి కాలే, ఏమి జరగలే. అపవాది శోధిస్తుంది. అబ్రహాము జీవితంలో అదే జరిగింది. మరి సహనముగా ఉన్నాడు. శారా కొంతకాలానికి సహనాన్ని కోల్పోయింది. మరి హగరుతో వెళ్ళిపో అని చెప్పినట్లుగా చూస్తున్నాం. హగరు ఒక సంతానమే మరి ఇస్మాయిల్ తర్వాత మరి వేరే విధంగా జరిగినట్లుగా చూస్తున్నాం. మరి అబ్రహాం అలాగే పట్టుకున్నాడు, అలాగే సహనముతో చూశాడు. వాగ్దాన పుత్రుడు ఇస్సాకుకు మరి జన్మనిచ్చినట్లుగా, శారా జన్మనిచ్చినట్లుగా చూస్తున్నాం. అంటే దేవుడు ఏది ప్రామిస్ చేశాడో దాన్ని అలాగే పట్టుకున్నాడు, విశ్వసించాడు, వాగ్దానాన్ని నమ్మాడు. అలాగే నీకు ఇచ్చిన వాగ్దానం ఎన్నడూ కూడా నిరర్ధకం కానేరదు. నీకు ఇవ్వబడిన ప్రవచనం కావచ్చు, ఒక మంచి మాట కావచ్చు, ఒక వాక్యం కావచ్చు, ఉపదేశం కావచ్చు, దేవుని ద్వారా మంచి ప్రవక్త నీతో పలికిన మాట కావచ్చు, ఏదైనా నువ్వు సహనంతో పట్టుకున్నప్పుడు, పట్టుదలతో పట్టుకున్నప్పుడు, దాన్ని విడవక పట్టుకున్నప్పుడు ఆ కార్యం యేసునామములో జరుగుతుంది. మరి యోబు యొక్క సహనము గురించి వింటిరి. సహించాడు, సహించటమేనా, సహించిన అతను దేవుని యొక్క వాక్యంలో యోబు జీవితంలో ధన్యుడైపోయినట్టుగా చూస్తున్నాం.
ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా బలమైన కార్యములు దేవుడు జరిగించునుగాక. 2 పేతురు 1వ అధ్యాయం 6వ వచనం చదువుతున్నాండి. దేవునికి వాక్యములు, జ్ఞానమందు ఆశానిగ్రహం, ఆశానిగ్రహమునందు సహనం, సహనమునందు భక్తి, భక్తి అందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఎంత చక్కటి మాట అండి. అంటే భక్తిని, ఆశానిగ్రహాన్ని, సహనాన్ని అమర్చుకోవాలంట. ఇక్కడ అంటాడు భక్తి అందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ అందు దయను, అంటే వీటన్నిటి కూడా ఏం చేయాలంటే అమర్చుకోవాలని వాక్యం అంటుంది. మరి ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో, నా జీవితంలో సహనాన్ని కోల్పోతున్నావా? పరిస్థితుల మధ్యలో, కష్టాల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో, నీ భర్త దగ్గర, భార్య దగ్గర, బైబిల్లో చూస్తే మరి కామ, మరి రూతు గ్రంథంలో చూస్తాం, మరి నయోమికి ఇద్దరు కోడళ్ళు ఉన్నట్టుగా, ఒక ఆమె పేరు ఓర్పా, మరొక ఆమె పేరు రూత్ అని చూస్తాం. ఓర్పా ముద్దు పెట్టుకుంది, తన దేశానికి వెళ్ళిపోయినట్టుగా, మరి మోయాబీ దేశానికి వెళ్ళిపోయింది. అనగా తన భర్త చనిపోయాడు. మరి నయోమి యొక్క భర్త మరి బెత్లెహేం నుంచి వెళ్ళి మోయాబీ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ భర్త, తర్వాత ఇద్దరు మగబిడ్డలు, తన కుమారులు చనిపోయారు, ఇద్దరు కోడలు మిగిలారు. తను బెత్లెహేములో దేవుడు మరలా దర్శిస్తున్నానని తిరిగి వచ్చినప్పుడు ఇద్దరు వచ్చినట్టుగా వచ్చి ఓర్పు అనే ఆమె ఓర్పు లేకుండా వెళ్ళిపోయింది. మరి ఇక్కడ చూస్తే ఒక ఆమె మాత్రం రూతు అంటుంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నీవున్న చోటే నేనుంటా, నువ్వెక్కడుంటా అక్కడుంటా ఏమంటుంది. మరి ఓర్పుగా సహనముగా అత్తతో కూడా హత్తుకొని నడుస్తున్నట్టుగా చూస్తున్నాం. ఆమె వెళ్ళిపోయింది, ఆమె దేశానికి వెళ్ళిపోయింది. కానీ అత్తను ఓర్చుకొని సహించేవారు ఎవరైనా ఉంటారా? ఇక్కడ చూస్తే అందుకే ఆమె చాలా చక్కగా దీవించబడ్డట్టుగా చూస్తున్నాం. రూతు యొక్క జీవితంలో మరి దేవుని యొక్క రెక్కల కిందకు వచ్చింది. బోయాజును వివాహం ఆడినట్లుగా చూస్తున్నాం. పరిగె ఏరుకుంది, చివర్లు ఎక్కడో మిగిలిపోతే పరిగేరుకుంది. ఈమెతో ఉండి ఈ పరిగేరుకోవటం ఏంటి, చక్కగా నా దేశానికి వెళ్తే నా తల్లి, నా తండ్రి, నా ఇంటి వారు, నా అన్నదమ్ములు మళ్ళా పెళ్లి చేస్తారు, మళ్ళా కుటుంబాన్ని గడుపుకుంటా హాయిగా జీవిస్తా. ఈమెతో ఏంటిది, కాని దేశం ఏంటిది, ఈ ప్రాంతానికి నేను రావటం ఏంటిది, ఇక్కడ ఉండటం ఏంటిది, మరి ఇలాగ అనుకుని ఉండేది ఉంటే ఈమె కూడా వెళ్ళిపోయేది ఆమెను విడిచిపెట్టి. కానీ రూతు నేర్చుకుంది ఈమె ద్వారా భక్తిని, విశ్వాసాన్ని. ఇప్పుడు దేవుణ్ణి అంటుంది కదా, నీ దేవుడే అంటే నువ్వు ఏ దేవుని కలిగి ఉన్నావో ఆ దేవుడు నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నీవున్న చోటే నేనుంటా. నిన్ను నన్ను ఏదైనా ఒకవేళ ప్రత్యేకపరిస్తే మరణం ప్రత్యేకించదు, కానీ నేనెన్నడూ కూడా విడవను.
నేనంత మాత్రం విడవను. హత్తుకుందంట, ఆ ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. ఏమతో ఎలా, ఏమతో ఏంట్రా బాబు ఉండేదని. కానీ రూతు తన జీవితంలో అత్తను హత్తుకుంది గనక దేవుని హత్తుకుంది, అత్తను కూడా హత్తుకుంది. ఏమని ప్రేమించింది? దేవుని ప్రేమించింది, దేవుని ప్రేమించింది. ఈమె యొక్క భక్తి విశ్వాసాన్ని చూసి దేవుని గురించిన విషయాలు తెలుసుకుని దేవుని రెక్కల కిందకి సురక్షితంగా ఉండడానికి వచ్చింది. అందుకే ఆమె జీవితం బాగుపడ్డది. మరలా వివాహమైంది. బోయాజని ధనవంతుడు ఆమెను చేసుకున్నట్లుగా, ఆ పొలానికి అధిపతి అయిపోయినట్టుగా, ఆ వంశం ఆశీర్వదించబడ్డట్టుగా, ఆ వంశావళిలో ప్రభువైన క్రీస్తు వచ్చినట్లుగా చూస్తున్నాం. అంటే ఈమెతో ఉండి, ఒక అత్తతో ఉండి సహించింది కనుక ఆ సహనానికి ఎంతో ఆశీర్వాదం చూడగలిగింది. మరి నీ జీవితంలో అటువంటి సహనం ఉందా?